Job Aspirants Channel స్వాగతం. మీ కెరీర్కి సరైన దారి చూపించే ఛానల్ ఇదే. నోటిఫికేషన్ వివరాలు. హైదరాబాద్లోని అడవుల జీవవైవిధ్య సంస్థ పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ, ప్రభుత్వం యొక్క భారతదేశం పరిధిలో పనిచేసే సంస్థ నుండి కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నియామకం పూర్తిగా తాత్కాలిక ప్రాజెక్ట్ పనుల కోసం మాత్రమే. ఉద్యోగ వివరాలు. పోస్టు పేరు Field Assistant. పని ప్రదేశం హైదరాబాద్ మరియు విశాఖపట్నం. మొత్తం పోస్టులు నాలుగు. జీతం నెలకు పదిహేడు వేలు. అర్హతలు: పదవ తరగతి, హైస్కూల్ సర్టిఫికేట్ లో ఫస్ట్ డివిజన్తో ఉత్తీర్ణత. కంప్యూటర్ సైన్స్ లేదా టైపింగ్లో డిప్లొమా సర్టిఫికేట్. అడవుల్లో విస్తృతంగా ఫీల్డ్ వర్క్ చేయగల సామర్థ్యం ఉండాలి. ఇంటర్ లేదా గ్రాడ్యుయేషన్ సైన్స్ సబ్జెక్టుతో అడవి ప్రాంతాల్లో సర్వే వర్క్ అనుభవం ఉంటే ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. వయోపరిమితి ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి గరిష్ట వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, మహిళ, దివ్యాంగులకు ఐదు సంవత్సరాల సడలింపు. ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాల సడలింపు. అప్లికేషన్ విధానం: అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫారం నింపి సంతకం చేసి తమ అసలు సర్టిఫికేట్లు మరియు ఒక సెట్ జిరాక్స్ కాపీలు తీసుకువచ్చి నేరుగా వాకిన్ ఇంటర్వ్యూకి హాజరు కావాలి. ఇంటర్వ్యూకి ప్రయాణ భత్యం ఇవ్వబడదు. ఇంటర్వ్యూ ఉదయం మొదలై సాయంత్రం వరకు కొనసాగవచ్చు, కాబట్టి పూర్తి రోజు సమయం కేటాయించాలి. Breaking news. Military College of Electronics and Mechanical Engineering నలభై తొమ్మిది గ్రూప్ సి పోస్టుల నియామకానికి అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హత ప్రమాణాలు, వయోపరిమితి, జీతం, నిర్మాణం, ఎంపిక ప్రక్రియ, దరఖాస్తు దశల కోసం దయచేసి పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఎంపిక విధానం: అభ్యర్థుల ఎంపిక పూర్తిగా వాక్-ఇన్ ఇంటర్వ్యూ ఆధారంగా జరుగుతుంది. డాక్యుమెంట్ల పరిశీలన తరువాత తుది నిర్ణయం తీసుకుంటారు. ముఖ్యమైన తేదీలు: ఇంటర్వ్యూ తేదీ నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. సమయం ఉదయం పది గంటలు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటలు గంటల వరకు. స్థలం ICFRE అడవుల జీవవైవిధ్య సంస్థ, దులపల్లి, కొంపల్లి, హైదరాబాద్.
ముఖ్యమైన సూచనలు: ఈ పోస్టులు పూర్తిగా తాత్కాలికం. ప్రాజెక్ట్ ముగిసిన తరువాత ఉద్యోగ హామీ లేదు. ఎంపిక ప్రక్రియపై డైరెక్టర్ గారి నిర్ణయం తుది. అర్హతలు సరిపోనట్లయితే అభ్యర్థిత్వం రద్దు చేయబడుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగాల అప్డేట్స్ కోసం జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్తోనే ఉండండి.